హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మనం దీపావళి పండుగను జరుపుకోవడానికి గల కారణాలు అయితే తెలుసుకుందామండి. మొదటిది ఏంటంటే, శ్రీరాముడు రావణాసురుడిని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చినందుకు గాను తన ప్రజలు ఎంతో సంతోషిస్తూ దీపాలతో తమ ఇంటిని అలంకరించుకుని శ్రీరాముడికైతే ఆహ్వానం పలుకుతారు. ఇది కూడా ఒక కారణం దీపావళి జరుపుకోవడానికి. ఇంకొకటి ఏంటంటే, సత్యభామాదేవి నరకాసురుడిని వధించి వచ్చిన మరుసటి రోజు చెడుపై విజయం సాధించినందుకు గుర్తుగాను దీపావళిని జరుపుకోవడం జరుగుతుంది. అలాగే దీపావళి రోజు శ్రీ మహాలక్ష్మిని, శ్రీ మహాగణపతిని పూజిస్తే తమ కష్టాలన్నీ తొలగి సుఖాలు చేకూరుతాయని నమ్మే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సిక్కులు, జైను లాంటి వారు మహాలక్ష్మిని, మహాగణపతిని పూజించడం జరుగుతుంది. ఇలా ఎవరికి తెలిసిన రీతిలో వాళ్ళు దీపావళిని అయితే జరుపుకుంటారు.